హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number 11. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? హోటల్లో బిల్ పే చేయడానికి అభినవ్ తన కార్డు ఇవ్వడంతో అది రిటర్న్ ఇచ్చేయమని వెయిటర్ని అడుగుతుంది భార్గవి. ఆ మాటకు అభినవ్ లేచి పాకెట్స్లో చేతులు పెట్టుకొని నిలబడి, అమ్మాయితో బిల్ కట్టించడం అబ్బాయిలకి గౌరవం కాదు మిస్ భార్గవి అన్నాడు నవ్వుతూ. ఆ మాటతో తెల్లబోయింది భార్గవి. వాట్? ఏమంటున్నాడు అతను? ఆ లాజిక్ లవర్స్ మధ్య కదా, మరి నాకెందుకు చెప్తున్నాడు అని కన్ఫ్యూజ్ అయిపోయి, ప్లీజ్ సార్, మీ కోట్ పాడు చేశాను, దానిని ఇవ్వలేకపోతున్నానని గిల్టీగా ఫీల్ అవుతుంటే ఇప్పుడు ట్రీట్కి పిలిచి మీతో బిల్ కట్టిస్తే అస్సలు బాగుండదు, ప్లీజ్ సార్, నా ఇబ్బందిని అర్థం చేసుకోండి అంటూ బ్రతిమిలాడింది భార్గవి. కానీ అభినవ్ అదేం పట్టించుకోకుండా కళ్ళతోనే పక్కకు చూపించాడు నవ్వుతూ. ఏంటా అని అటు చూసిన భార్గవికి వెయిటర్ ఆల్రెడీ బిల్ తీసేసుకోవడం, కార్డ్ అభినవ్కి ఇచ్చేయడం కూడా జరిగిపోయాయి. కొద్దిసేపు కూడా వెయిట్ చేయలేని వెయిటర్ని చంపేసేలా చూసింది భార్గవి. కోపం అర్థమైన వెయిటర్ మాత్రం, సారీ మేడం, సారీ సార్, మా రెస్టారెంట్లో ఎవరైనా కపుల్ బిల్ పే చేయడానికి డిస్కస్ చేసుకుంటుంటే మేం జెంట్స్ నుంచే బిల్ క్లియర్ చేస్తాం, ఇది మా రెస్టారెంట్ రూల్ అని కూల్గా చెప్పేసి తాపీగా వెళ్ళిపోయాడు ఆ వెయిటర్. అది విని గాలి తీసేసిన బెలూన్లా నీరసించిపోయింది భార్గవి. అభినవ్ని ట్రీట్కి పిలవాలనుకున్నా ఇంత బాధ ఉండేది కాదేమో ఆమెకు. అభినవ్ మాత్రం చిన్నగా నవ్వుకుంటూ, వెళ్దామా భార్గవి అన్నాడు దారి చూపిస్తున్నట్టు చెయ్యి ముందుకు పెట్టి. హా వెళ్దాం అని పైకి అన్నది కాని మనసులో మాత్రం ఉండి ఉండి మాత్రం ఏం చేయాలి, ఏం చేసినా బిల్ ఇతని అకౌంట్లోకి పోతుంది కదా కర్మ, లోలోపల తిట్టుకుంటూ అతని వెనకే బయటికి వచ్చింది భార్గవి. రెస్టారెంట్ ముందు విలాసమైన లాన్లో ఏర్పాటు చేసిన గ్రీనరీతో అందంగా ఉంది. అభినవ్ అప్పుడే వెళ్లే ఉద్దేశం లేదన్నట్టు అటువైపు నడవడంతో తాను వెనకే వెళ్ళక తప్పలేదు భార్గవికి.
So what next? అతను మాట్లాడాడు సైలెన్స్ బ్రేక్ చేస్తూ. లంచ్ ఒకటే కదా అనుకున్నాం, ఇతనేంటి నెక్స్ట్ అంటున్నాడు? అయోమయంగా చూసి ఆలోచనల్లోనే బ్యాగ్ని గట్టిగా పట్టుకుంది భార్గవి. బ్యాగ్లో అభినవ్ కోసం తీసుకున్న వాచ్ బాక్స్ చేతికి గట్టిగా తగలడంతో చటుక్కున ఆ విషయం గుర్తొచ్చింది భార్గవికి. ఓ గాడ్, ఇదెలా మర్చిపోయాను అనుకుంటూ గబగబా బాక్స్ బయటకి తీసింది. సార్, మీకోసం చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను, బట్ ఫస్ట్ టైం ఇవ్వడం మర్చిపోయాను, సారీ అంటూ దాన్ని అతని చేతికి అందించింది. అభినవ్ దాన్ని తీసుకుని భార్గవిని సూటిగా చూస్తూ, బాకీ తీర్చేస్తున్నావా భార్గవి అని డైరెక్ట్గా అడిగేశాడు, ఎలాంటి మొహమాటం లేకుండా. కానీ భార్గవి మాత్రం మహా ఇబ్బంది పడిపోయింది ఆ మాటకు. ఆమె తెచ్చిన గిఫ్ట్ నిజంగానే బాకీ కిందకొస్తుంది. అలా అని అవునని చెప్పలేదు, కాదని చెప్పలేదు. ఏం చెప్పాలో తెలియక నీళ్లు నములుతూ నిలబడిపోయింది. అభినవ్ నవ్వుకుంటూ దాన్ని ఓపెన్ చేసి చూశాడు. అతను రోజువారీ వాడే బ్రాండ్ వాచ్లకు ఏమాత్రం సరిపోలని వాచ్ అది. అయినా అందంగా ఉంది. దాన్ని ఒకేసారి ఆశ్చర్యంగా చూసి వెంటనే భార్గవిని చూశాడు. ఏంటి అమ్మాయి చాలా డిఫరెంట్గా ఉంది, తనని లంచ్ కోసం పిలుస్తుంటే ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తుందేమో అనుకున్నాను, తీరా చూస్తే సింపుల్గా వచ్చింది. నాతో కూడా పొలైట్గా హుందాగా ప్రవర్తించింది. ఆమె బిల్ కట్టడానికి పట్టుబట్టడంలోనే సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉన్న అమ్మాయి అని అర్థమైంది. ఇప్పుడు కూడా ఖరీదైన గిఫ్ట్ ఇచ్చి ఇంప్రెస్ చేయాలని చూడకుండా తన తాహతతో సింపుల్గా వాచ్ ఇచ్చింది. ఇప్పటి వరకు నేను చూసిన అమ్మాయిల కన్నా చాలా చాలా డిఫరెంట్గా ఉంది అని మనసులో అనుకున్నాడు అభినవ్. అభినవ్ ఏం మాట్లాడకుండా తనని రెప్పవేయకుండా చూస్తుండడంతో అతనేం ఆలోచిస్తున్నాడో అర్థం కాని చేతివేళ్లు తెగ నలిపేసుకుంటుంది భార్గవి. ఆమె జాబ్ ఇంటర్వ్యూలో కూడా ఇంత టెన్షన్ పడలేదు మరి. ఆమె టెన్షన్కు తెరవేస్తూ, thank you Bhargavi, watch చాలా బాగుంది, నాకు నచ్చింది అని నవ్వుతూ చెప్పాడు అభినవ్. హమ్మయ్యా అనుకుని హాయిగా ఊపిరి పీల్చుకుంటుండగానే అకస్మాత్తుగా కడుపులో తిప్పింది భార్గవికి. ఆ ఫీలింగ్కి ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరి అయిపోయింది. నోటికి అడ్డు పెట్టుకొని వామిట్ కంట్రోల్ చేసుకోవడానికి చాలా ట్రై చేసింది, కానీ నో యూస్. భార్గవిలో వస్తున్న మార్పు, ఆమె పడుతున్న ఇబ్బంది చూసిన అభినవ్ ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి అక్కడికి కొద్ది దూరంలో ఉన్న వాష్ బేసిన్ దగ్గరికి తీసుకెళ్లాడు.
భార్గవి ఇక కంట్రోల్ చేసుకోలేకపోయింది. పక్కన అభినవ్ ఉన్నాడని తన ప్రవర్తన అతనికి చిరాకు కలిగిస్తుందని తెలుసున్నా కానీ ఏం చెయ్యలేని పరిస్థితి ఆమెది. నోరు క్లీన్ చేసుకుని కర్చీఫ్తో తడి తుడుచుకుంటూ అభినవ్ని చూడలేక తలదించుకుంది Bhargavi. Bhargavi, are you all right అని కంగారుగా అడిగాడు. అతనికి సమాధానం చెప్పబోయేంతలో మళ్ళీ కడుపులో తిప్పడం, వెనువెంటనే వామిట్స్ అయిపోవడం వేగంగా జరిగిపోయాయి. కొద్ది రోజుల నుండి ఖాళీ కడుపుతో ఉన్న భార్గవి ఇప్పుడు తిన్న ఫుడ్ కూడా మొత్తం బయటకు పోవడంతో నీరసంగా అభినవ్ మీద వాలిపోయింది. కళ్ళు గిర్రున తిరుగుతుంటే అభినవ్ కాలర్ గట్టిగా పట్టుకుని I'm sorry sir అంది బాధగా. హే, it's okay, నువ్వు చాలా వీక్గా ఉన్నావు, let's to go hospital అని ఆమె సమాధానం కోసం ఆగకుండానే రెండు చేతుల్లోకి తీసుకుని కారులో ముందు సీట్లో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టాడు అభినవ్. అతన్ని ఇబ్బంది పెట్టడం భార్గవికి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ వద్దనలేని పరిస్థితి ఇప్పుడు ఆమెది. మౌనంగా కళ్ళు మూసుకుని సీట్లో వెనక్కి వాలింది. కార్ స్టార్ట్ చేసి హాస్పిటల్కి దారి తీశాడు అభినవ్. కార్ డ్రైవ్ చేస్తూనే తల తిప్పి భార్గవిని చూశాడు అభినవ్. ఆమెను ఇంతకు ముందు చూసినప్పుడు ఇలానే ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టు సాడ్గా కనిపించింది. ఇప్పుడు పర్లేదు, బాగానే ఉందని అనుకునేలోగానే మళ్ళీ ప్రాబ్లం. ఈ అమ్మాయి జీవితంలో ఏం జరుగుతుంది అనుకుంటూ బాధగా మరొకసారి ఆమె వైపు చూశాడు అభినవ్. ఆలోచనలోనే వేగంగా కారు పోనిచ్చి హాస్పిటల్ ముందు ఆపాడు. నార్మల్ చెకప్ చేసిన డాక్టర్ భార్గవిని గైనకాలజిస్ట్ కి సజెస్ట్ చేశాడు. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా భార్గవి అడుగు తీసి అడుగు వేయలేక పక్కకి తూలిపోతుంటే అభినవ్ చొరవగా ఆమెను పట్టుకుని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. లేడీ డాక్టర్ క్యాబిన్లోకి భార్గవి ఒక్కతే వెళ్ళింది. బయట అనీజీగా చుట్టూ చూస్తూ కూర్చున్నాడు అభినవ్. బెడ్ మీద పడుకొని నీరసంగా సీలింగ్ చూస్తుంది భార్గవి. కళ్ళల్లో కాంతన్నదే లేకుండా నిస్తేజంగా ఉన్నాయి ఆమె చూపులు. మిస్ భార్గవి, మీరు ఇప్పుడు ప్రెగ్నెంట్ అని మీకు తెలుసా అని భార్గవిని చెక్ చేస్తూ అడిగింది డాక్టర్. ఆ మాటకు డాక్టర్ వైపు చూపు తిప్పి తెలుసు డాక్టర్ నెమ్మదిగా చెప్పిన భార్గవికి గతం గుర్తొచ్చింది. ఆ గుడ్ న్యూస్ తెలిసిన రోజుని తన భర్త తనకు చేసిన మోసాన్ని గుర్తు చేసుకుంటూ కడుపు మీద చెయ్యి వేసుకుని మృదువుగా నిమిరింది.
మరి తెలిసి కూడా ఇంత కేర్లెస్గా ఉంటే ఎలా భార్గవి? మెడిసిన్ సరిగ్గా వేసుకుంటున్నారా అసలు? ఇలాంటప్పుడు మంచి పౌష్టికాహారం తీసుకోవాలి కదా. చాలా వీక్గా ఉన్నారు. ఈ టైంలో కేర్ఫుల్గా ఉండాలి. అట్లీస్ట్ 4th month వచ్చే వరకు బెడ్ రెస్ట్ కంపల్సరీ. మెడిసిన్స్ రాసిస్తాను, టైం ప్రకారం వేసుకోండి. మంత్లీ వన్స్ చెకప్కి రావాల్సి ఉంటుంది అని చెప్పి మెడిసిన్స్ రాసిచ్చారు డాక్టర్. Thank you doctor అని రూమ్లో నుంచి బయటకు వచ్చింది భార్గవి. భార్గవి కోసమే ఆత్రంగా వెయిట్ చేస్తున్న అభినవ్ భార్గవిని చూడగానే చటుక్కున లేచి ఎదురొచ్చాడు. భార్గవి, నువ్వు బాగానే ఉన్నావా? ప్రాబ్లం ఏం లేదు కదా? అభినవ్ గొంతులోని కంగారు, అతను చూపిస్తున్న కన్సర్న్కి ఒక్క నిమిషం తదేకంగా చూసింది భార్గవి. కడుపు మీద చెయ్యి వేసుకుని ఒకసారి సహాయం చేశాడు కదా అని నా సమస్యలన్నీ ఇతనితో షేర్ చేసుకోలేను కదా, ఇకపై ఇతనెవరో నేనెవరో అనుకుంది మనసులో. భార్గవి కడుపు పట్టుకుని ఆలోచనలో పడిపోవడంతో అభినవ్ మరింత కంగారు పడ్డాడు. నీకింకా స్టమక్ పెయిన్ వస్తుందా భార్గవి? ట్రీట్మెంట్ తీసుకుంటావా అని అడిగాడు అభినవ్. ఆ మాటకి తేరుకొని, లేదు సార్, నేను బాగానే ఉన్నాను, you don't worry. కాస్త నీరసంగా ఉందంటే మెడిసిన్స్ ఇచ్చారు, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది బలవంతంగా నార్మల్ అయ్యి ఫేక్ స్మైల్తో చెప్పింది భార్గవి. ఓ ఓకే అని రిలాక్స్గా ఊపిరి పీల్చుకున్నాడు అభినవ్. భార్గవి ఫార్మసీలో మెడిసిన్స్ తీసుకుని వచ్చింది. అభినవ్ తెస్తాను అన్నా వినలేదు. ఇద్దరూ పార్కింగ్ ఏరియాలోకి వచ్చారు. మీ అడ్రస్ ఎక్కడ భార్గవి, నేను డ్రాప్ చేస్తాను అన్నాడు అభినవ్. అతనికి బాయ్ చెప్పబోతున్న భార్గవి వింతగా చూస్తూ, మీరు డ్రాప్ చేస్తారా అంది అయోమయంగా. అభినవ్ భార్గవిని సూటిగా చూస్తూ, హా, అందులో తప్పేముంది, నువ్వసలే వీక్గా ఉన్నావు, సింగిల్గా ఎలా వెళ్ళగలవని అంటూనే భార్గవికి మాట్లాడే ఛాన్స్ లేకుండా కార్ తీసుకొచ్చాడు. డోర్ ఓపెన్ చేసిన అభినవ్ని ఇబ్బందిగా చూసింది భార్గవి. అతను ఇప్పటికే చాలా హెల్ప్ చేశాడు, దానికే ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు ఇంత చనువు తీసుకుంటుంటే కష్టంగా ఉంది. అలాగని గట్టిగా వద్దని చెప్పలేదు. సార్ ప్లీజ్, నేను వెళ్ళగలను, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, సారీ మొహమాటంగా చెప్తున్న భార్గవి మాటలు అస్సలు వినపడనట్టుగా, కమాన్ భార్గవి, ఎంతసేపు అలా నిల్చొని ఉంటావు? నా కార్లో నువ్వు పడతావులే, నువ్వేం మరీ అంత లావుగా లేవు, don't worry ఆమె మూడ్ మార్చడానికి అన్నట్టు సరదాగా అన్నాడు అభినవ్.
అభినవ్ ఇంకా తన మాట వినడని అర్థమైన భార్గవి మౌనంగా కారులో కూర్చొని డోర్ క్లోజ్ చేసింది. గుడ్ అన్నాడు నార్మల్గా. కార్ రోడ్డు మీదకొచ్చాక నువ్వింకా అడ్రస్ చెప్పనే లేదు అన్నాడు అభినవ్ చిన్నగా నవ్వుతూ. విండో గ్లాస్లో నుంచి బయటకు చూస్తూ ఆలోచనలో ఉన్న భార్గవి తల తిప్పి అభినవ్ని చూస్తూ తనకు ఆఫీస్ వాళ్ళు అలౌట్ చేసిన అడ్రస్ చెప్పింది. What really? ఒక్కసారిగా అన్నాడు ఆశ్చర్యపోతూ. భార్గవి చిన్నగా నవ్వి అవునన్నట్టు తల ఊపుతూ అందులో ఆశ్చర్యపోవలసిందేముంది అన్నట్టు చూసింది. నథింగ్ అని తల అడ్డంగా ఊపి తమాషాగా స్మైల్ ఇచ్చి కార్ స్టార్ట్ చేశాడు అభినవ్. కొద్దిసేపటికి ఇద్దరూ అపార్ట్మెంట్ చేరుకున్నారు. అభినవ్ కార్ పార్క్ చేసి భార్గవి వైపు తిరిగి చూసేసరికి భార్గవి మరింత టైర్డ్గా అయిపోయినట్టు నిద్రపోతూ కనిపించింది. కార్ దిగి భార్గవి కూర్చున్న వైపు డోర్ తెరిచి అప్పుడు నిద్రలేపాడు. ఒక్క క్షణం అయోమయంగా చూసి వెంటనే తేరుకొని హడావిడిగా కార్ దిగిపోతున్న భార్గవికి చొరవగా తన చెయ్యి అందించాడు అభినవ్. అతని సాయంతో దిగగానే భార్గవికి ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టు అనిపించి కింద పడబోయింది. ఆమెను పడిపోకుండా పట్టుకొని Bhargavi, are you all right అని అడిగాడు అభినవ్. భార్గవి నుంచి సమాధానం రాకపోవడంతో ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకున్నాడు. కంగారుగా ఏదో అనబోయింది భార్గవి. ఆమెను కళ్ళతోనే వారించి అంతా తెలిసినట్టే లిఫ్ట్ వైపు నడిచాడు. అలా నడుస్తుంటే చల్లగాలికి ఎగురుతున్న ఆమె ముంగురులు అతని మొహం మీద గిలిగింతలు పెట్టడంతో నోటితో సున్నాలా చుట్టి ఉఫ్ అని సుతారంగా ఊదాడు. లిఫ్ట్లోకి వెళ్ళగానే ఫ్లోర్ బటన్ ప్రెస్ చేశాడు. ఆమెను చూశాడు. అప్పటికే అతని వింత ప్రవర్తనకు, ఊహించని చొరవకు ఆశ్చర్యంలో ఉన్న భార్గవి కళ్ళు పెద్దగా తెరిచి అతన్నే చూస్తూ ఉంది. ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు అభినవ్. ఉలిక్కి పడింది భార్గవి. ఏ ఫ్లోర్ భార్గవి? ఆమె పరిస్థితి అర్థమై లోలోపల నవ్వుకుంటూ అడిగాడు. చూపు తిప్పుకొని సమాధానం చెప్పింది భార్గవి. ఆమెను తన ఫ్లాట్ వరకు తీసుకెళ్లి కిందికి దించేశాడు. Thanks అని చెప్పి లోపలికి రమ్మని పిలిచింది భార్గవి. ఇంకో రోజు వస్తాలే భార్గవి, నువ్వైతే వెళ్ళి రెస్ట్ తీసుకో, అలసిపోయావు అని చెప్పి ఆమె ఇంట్లోకి వెళ్లే వరకు అక్కడే ఉన్నాడు.
భార్గవి అడుగులు లోపలికి పడుతున్నా ఆమెలో అయోమయం తగ్గలేదు. మాటి మాటికి అతన్ని చూస్తూ వెళ్తుంటే భార్గవి ముఖంలో కన్ఫ్యూజన్ అర్థమైన అభినవ్ నవ్వుతూ, మేముండేది కూడా ఇదే కమ్యూనిటీలో, సేమ్ అపార్ట్మెంట్. ఏమైనా హెల్ప్ కావాలంటే don't hesitate to call me అని కూల్గా చెప్పాడు అభినవ్. ఈసారి ఆశ్చర్యపోవడం భార్గవి వంతైంది. ఓకే భార్గవి, టేక్ రెస్ట్ అని చెప్పి డోర్ దగ్గరికి లాగి తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు అభినవ్. విసుగు విరామం లేకుండా కంటిన్యూస్ గా రింగ్ అవుతున్న ఫోన్ వైపు చూశాడు సిద్ధార్థ్. డిస్ప్లేలో లవ్ కాలింగ్ అని కనిపిస్తుంటే కాల్ కట్ చేశాడు. అయినా ఆగకుండా మళ్ళీ మళ్ళీ రింగ్ అవుతూనే ఉంది. చూస్తున్న ఫైల్ పక్కకు పెట్టి విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేసి, what Nisha, call cut చేశాను అంటే బిజీగా ఉన్నానని కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు? విసుగ్గా దాచుకుంటూ అడిగాడు Siddharth. What's wrong with you Siddharth? ఎన్నిసార్లు కాల్ చేశాను, ఒక్కసారి లిఫ్ట్ చేస్తే ఏమవుతుంది? చిన్న రిప్లై ఇవ్వడానికి కూడా నీకు ఖాళీ లేదా? అటువైపు నిషా కూడా విసుగ్గానే అడిగింది. చెప్పాను కదా బిజీ అని, అంత టైం ఉంటే నేనే కాల్ చేస్తాను కదా, గట్టిగా చెప్పాడు సిద్ధార్థ్. ఎప్పుడు చూడు బిజీ బిజీ, ఎప్పుడు ఫ్రీ అవుతావు సిద్ధార్థ్? అయినా ఎన్ని డేస్ అయింది మనం ఫ్రీగా మాట్లాడుకుని? కనీసం ఈ వీకెండ్ అయినా ఇంటికి వస్తున్నావు అసలు? అసహనంతో పాటు కోపం కూడా కలగలిపి ధ్వనించాయి నిషా గొంతులో. కణతలు గట్టిగా నొక్కుకుంటూ, ప్లీజ్ నిషా, అర్థం చేసుకోవడానికి ట్రై చేయి, నేను చాలా బిజీగా ఉన్నాను, వర్క్ అయిపోగానే వచ్చేస్తాను. ఇలా మాటి మాటికి కాల్ చేసి నన్ను ఇరిటేట్ చేయకు. హెల్త్ జాగ్రత్త, బాయ్, గుడ్ నైట్ చెప్పాలనుకున్న మాట చెప్పేసి నిషా ఏం చెప్తుందో కూడా వినిపించుకోకుండా కాల్ కట్ చేసేశాడు సిద్ధార్థ్. చాలా అసహనంగా అనిపిస్తుంది అతనికి. టేబుల్ మీద సిగరెట్ ప్యాకెట్ అందుకొని తీసి వెలిగించి గుండెల నిండా పొగ పీలుస్తూ కిటికీలోంచి బయటకు చూశాడు సిద్ధార్థ్. దూరంగా రోడ్డు మీద వెళ్తున్న వాహనాలను చూస్తున్నాడు. చీకట్లో వాటి ఆకారం కనిపించట్లేదు. కేవలం వాటి హెడ్లైట్స్ మాత్రమే వెలుగుతూ కనిపిస్తుంటే ఆ దృశ్యం చూడడానికి చక్కగా బారులు తీరిన మినుగురు పురుగులు క్రమబద్ధంగా వెళ్తున్నాయేమో అనిపిస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా ఈ నిషా ఎప్పుడూ ఇంతే. తన మాటే తనది కాని ఎదుటివారి మాటలు అస్సలు వినదు. నా సిచ్యువేషన్ ఏంటో ఒక్కసారి ఆలోచించొచ్చు కదా. అదే భార్గవి అయితే ఇలా చేసేదా? అప్రయత్నంగా మళ్లీ సిద్ధార్థ ఆలోచనలోకి వచ్చేసింది భార్గవి.
సిద్ధార్థికి భార్గవి గుర్తు రాగానే అతని ఆలోచనలు నిషా మీద నుంచి భార్గవి మీదకు మళ్ళాయి. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడన్న మాటే కాని భార్గవితో సరదాగా గడిపిన సందర్భాలు వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. బయటకు తీసుకెళ్తాను, త్వరగా వచ్చేస్తానని ప్రామిస్ చేసి ఎన్నోసార్లు ప్రామిస్ బ్రేక్ చేశాడు. ఒక్కోసారైతే ప్రామిస్ చేసిన విషయం కూడా మర్చిపోయి రోజుల తరబడి కాంట్రాక్ట్లో లేకుండా బిజీ అయిపోయేవాడు. అయినా సరే తను కాల్ చేసినా, లేట్ నైట్ ఇంటికి వెళ్ళినా ఒక్క మాట దురుసుగా అనేది కాదు భార్గవి. పైగా బాగా అలసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకోండి అంటూ తనకిష్టమైన వంటకాలన్నీ చేసి కొసిరి కొసిరి వడ్డిస్తూ ప్రేమగా చూసుకునేది. ఆమె బర్త్డే ఏ రోజు కూడా గుర్తు లేకున్నా పట్టించుకోకుండా వదిలేసినా చిరునవ్వుతూ చూసేది తప్ప ఇలా అరిచి యాగి చేసేది కాదని సిద్ధార్థుకి గతం గుర్తుకొస్తుంటే ఆలోచనలతో వేడెక్కిన బుర్ర బేజా ఫ్రై అయిపోయేది. ఆ టెన్షన్ తట్టుకోలేక ప్యాకెట్ సిగరెట్లు తగలేసేవాడు సిద్ధార్థ్. అతను అలా గట్టిగా మాట్లాడి ఫోన్ పెట్టేయడంతో నిషా ఈగో ఫుల్గా హర్ట్ అయింది. నేను కోపంగా మాట్లాడుతుంటే కనీసం బ్రతిమలాడకుండా ఇంత హార్ష్గా ఆన్సర్ ఇస్తాడా అని కోపంగా చేతిలోని ఫోన్ ని సోఫాలోకి విసిరేసింది. నిషా కోపాన్ని పక్కనే ఉండి చూస్తూనే ఉంది ఇందిర. బిజీగా ఉన్నప్పుడు సిద్ధార్థ్ అలానే రియాక్ట్ అవుతాడు నిషా. వర్క్లో ఉండగా డిస్టర్బ్ చేయడం అస్సలు నచ్చదు. ఫ్రీ అయ్యాక తనే కాల్ చేస్తాడు, నువ్వు రెస్ట్ తీసుకో. ఇలా అయిన దానికి కాని దానికి ఆవేశపడుతుంటే ఆ ప్రభావం కడుపులో ఉన్న బిడ్డ మీద పడుతుంది అని నచ్చజెప్పపోయింది. ఆమె మాటలు నిషాకి ఇంకా చిరాకు తెప్పించాయి. సిద్ధార్థ మీదున్న కోపమంతా ఇందిర మీదకు షిఫ్ట్ అయింది. సిద్ధార్థతో పాటు తాను వెళ్తాను అంటే ఇందిర అస్సలు ఒప్పుకోలేదు. డాక్టర్ ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండమన్నారు. నువ్వు ట్రావెల్ చేయడానికి వీల్లేదు, నా కళ్ళ ముందే ఉండాలని గట్టిగా పట్టుబడి వెళ్ళనివ్వకుండా ఆపేసిందని గుర్తొచ్చి అత్తగారి మీద పీకలతో కోపం వచ్చింది నిషాకి. ఆమె మీద గట్టిగా అరిచేయాలని ఉంది. కానీ ఇప్పుడు ఆమెకు అవకాశం అస్సలు లేదు. తనకు సిద్ధార్థతో పెళ్ళయ్యి ఇందిరకు అఫీషియల్గా కోడలు అయ్యే వరకు తాను కంట్రోల్గా ఉండాలని మరోసారి తనకు తాను మనసులో గట్టిగా వార్నింగ్ ఇచ్చుకుంది నిషా. ఇక వెంటనే తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మార్చేస్తూ ఇందిరని చూసి ఫేక్ స్మైల్ ఇచ్చి, అలాగే ఆంటీ, మీరు చెప్పారంటే ఓకే, పర్లేదు, నేను వెయిట్ చేస్తాను అంది దొంగ వినయం నటిస్తూ.
అది నిజమని నమ్మిన ఇందిర కూడా తేలిగ్గా నవ్వుతూ వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇప్పటికే లేట్ అయింది అని చెప్పగా లోలోపలే కారాలు మిరియాలు నూరుతూ రూంలోకి వెళ్ళింది నిషా. భార్గవికి బాయ్ చెప్పి డోర్ క్లోజ్ చేసి లిఫ్ట్లో తన ఫ్లోర్కి వెళ్ళాడు అభినవ్. తన ఫ్లాట్ ముందు నుంచొని కాలింగ్ బెల్ కొట్టాడు. ఒక్కరింకే డోర్ ఓపెన్ చేసిన తల్లిని చూసి ఆశ్చర్యపోయాడు. వైష్ణవి మాత్రం అభినవ్ని లోపలికి రానివ్వకుండా నడుం మీద చేయి పెట్టుకుని గుమ్మంలోనే అడ్డంగా నిలబడింది. తననే అనుమానంగా గుచ్చిగుచ్చి చూస్తున్న తల్లిని గుడ్ ఈవినింగ్ మామ్ అని నవ్వుతూ విష్ చేశాడు అభినవ్. హా, ఈవినింగ్ ఈవినింగ్ అందే కాని లోపలికి దారివ్వలేదు. చూప మార్చలేదు వైష్ణవి. What mom, ఏమైంది, ఎందుకలా చూస్తున్నావు? తల్లి చూపులు అర్థం కాక డౌట్గా అడిగాడు అభినవ్. కొడుకుని స్కాన్ చేయడం అయిపోగానే ఎవర్రా అమ్మాయి అని అడిగింది వైష్ణవి. వాట్, అమ్మాయా? అమ్మాయి ఏంటి? అయోమయంగా అడిగాడు అభినవ్. ఓ, ఏ అమ్మాయో కూడా నీకు గుర్తులేదంటే ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారేంటి? కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది వైష్ణవి. మామ్, మళ్ళీ స్టార్ట్ చేశావా? అయినా ఈరోజు మరీ డోర్ దగ్గరే స్టార్ట్ చేశావేంటి? దారి అడ్డు తప్పుకో మామ్ అంటూ విసిగ్గా లోపలికి వెళ్ళబోయిన అభినవ్ భుజం మీద చెయ్యేసి వెనక్కి నెట్టేసి, అదేం కుదరదు, నా క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చేదాకా నిన్ను లోపలికి రానిచ్చేదే లేదు, చెప్పు ఎవరా అమ్మాయి అంటున్న వైష్ణవి ముఖంలో చిరునవ్వు, మాటల్లో తమాషా చూసిన అభినవ్, అబ్బా ముందు అడ్డు తప్పుకో మామ్, నీ మాటలు ఎవరన్నా వింటే నేను అమ్మాయిల వెంట తిరిగే జూలైని అనుకుంటారు అని తల్లిని తప్పించుకొని లోపలికి వెళ్ళాడు అభినవ్. లోపలికి వస్తే మాత్రం వదిలేస్తానా ఏంటి? ఈరోజు నిన్ను ఎస్కేప్ అవనిచ్చేదే లేదు. మర్యాదగా చెప్తావా లేక ఆ అమ్మాయితో నన్నే డైరెక్ట్గా మాట్లాడమంటావా? చిరుకోపంగా వేలు చూపిస్తూ బెదిరించింది వైష్ణవి. అడుగుతావా? ఎవర్ని? ఏమని? ఒంటి మీద నా కోట్ విప్పి సోఫాలో పడేసి కూర్చొని షూస్ విప్పుతూ అడిగాడు అభినవ్. ఇంకెవర్ని, నువ్వు ప్రేమగా ఎత్తుకున్న అమ్మాయిని అడుగుతాను అని తాపీగా చేతులు కట్టుకొని చెప్పింది వైష్ణవి. అంతే, చేస్తున్న పనిని ఆపేసి అయోమయంగా తల్లిని చూశాడు అభినవ్. కొడుకును చూసి నవ్వుతూ కళ్ళెగరేసింది వైష్ణవి. తన తల్లి తనని చూసేసింది అని తెలిసినప్పటికీ ఎలాగోలా ఈ సిచ్యువేషన్ నుండి తప్పించుకోవాలి అనుకున్నాడు అభినవ్.
నీకు పిచ్చి రోజు రోజుకి ముదిరిపోతుంది మామ్. నిన్నటి దాకా నాతో మాట్లాడిన ప్రతి ఒక్క అమ్మాయిని నా గర్ల్ ఫ్రెండ్గా డిసైడ్ చేసుకున్నావు. ఇప్పుడు ఏకంగా ఊహల్లోకి వెళ్ళిపోతున్నావా? నిన్ను వెంటనే డాక్టర్కి చూపించాలి, లేదంటే ఇలానే నా బుర్ర తినేస్తావు అని విసుగు నటిస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అభిరామ్. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.